కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖరా 4వ రుకు 52వ వివరణ. ఖురాన్ దానికి పూర్తిగా భిన్నమైన రీతిలో మంచికి సత్ఫలితం, చెడుకు దుష్ఫలితం ప్రసాదించడం పూర్తిగా అల్లాహ్ అధికారానికి సంబంధించిన విషయం. నీవు చేసిన ఏ మంచికి బహుమానం లభించినా అది నీ మంచితనానికి ప్రకృతి సిద్ధమైన తప్పనిసరి పర్యవసానం కాదు. కేవలం దైవానుగ్రహం మాత్రమే. ఆయన ఇష్టమైతే అనుగ్రహిస్తాడు, లేకపోతే లేదు. అలాగే ఏ చెడు వల్ల నీకు శిక్ష పడినా అది కూడా ఆ చెడుకు సహజ పరిణామం కాదు, తప్పనిసరిగా లభించి తీరుతుందని అనడానికి. అల్లాహకు సకల అధికారాలు ఉన్నాయి. ఆయన ఇష్టపడితే మన్నించి వేయగలడు లేదా శిక్షించనుగలడు. అయితే అల్లాహ అనుగ్రహం, ఆయన కారుణ్యాలు ఆయన వివేచనతో ముడిపడి ఉన్నాయి. ఆయన పరమ వివేచనాపరుడు గనుకనే తన అధికారాలను గుడ్డిగా వినియోగించడు. ఒక మంచి పనికి గాను బహుమానం ప్రదానం చేస్తే దాసుడు ఆ మంచి పనిని సత్సంకల్పంతో దైవ ప్రసన్నత పొందేందుకు చేశాడన్న విషయాన్ని గుర్తించి మరీ ప్రదానం చేస్తాడు. ఓ మంచిని ఆయన తృణీకరిస్తే దాని బాహ్య రూపం మంచి పని మాదిరిగా ఉన్నా అతనిలో తన ప్రభు ప్రసన్నతను పొందే పరిశుద్ధ భావం లేకపోయిన కారణంగానే తిరస్కరిస్తాడు. అలాగే ఆయన శిక్ష విధిస్తే నేరం ధిక్కార సాహసంతో చేసినప్పుడు చేసిన దానిపై సిగ్గుపడటానికి బదులు అపరాధకాంక్ష దాని వెనుక ఉన్నప్పుడు మాత్రమే శిక్షిస్తాడు. ఆయన తన కటాక్షం చేత అపరాధానికి మన్నింపును అనుగ్రహిస్తే ఆ అపరాధం చేసిన దాసుడు తన చేష్టపై సిగ్గుపడుతూ భావిలో తన సంస్కరణ కొరకు సన్నద్ధమై ఉన్న పక్షంలోనే మన్నిస్తాడు. ఘోరాతి ఘోరమైన నేరస్తుడు, మహా మొండి దైవధిక్కారి కూడా దైవం సమక్షంలో నిరాశా నిస్పృహలకు లోనయ్యే అవసరం లేదు. అయితే అతను తన తప్పును ఒప్పుకొని తన అవిధేయతకు సిగ్గుపడి ధిక్కార వైఖరి వదిలి విధేయతా మార్గాన్ని అవలంబించడానికి సిద్ధమై ఉండాలి. ఈ మాట పునరుక్తమవడం అర్థవంతమైంది. పై వాక్యంలో ఆదం తోబా చేయగా పశ్చాత్తాపంతో దైవాన్ని మన్నింపు వేడుకోగా అల్లాహ్ దాన్ని స్వీకరించాడని చెప్పడం జరిగింది. దీని భావం ఏమిటంటే ఆదం తన అవిధేయత కారణంగా శిక్షకు పాత్రుడు కాడన్న మాట. ఆయనకు అంటుకున్న పాపపు కళంకం కడిగి వేయబడింది. ఇక ఆ మచ్చ ఆయన పైన లేదు, ఆయన సంతానం పైన లేదు. ఇంకా దైవం మన్నించుగాక. దైవం తన ఏకైక కుమారుణ్ణి పంపి మానవాళి పాప పరిహారంగా అతన్ని శిలువపై ఎక్కించే అవసరమూ లేదు.
దీనికి భిన్నంగా అల్లాహ్ ఆదం అలైహిస్సలాం చేసిన తౌబాను స్వీకరించడమే కాక ఆయన్ని ఆ తర్వాత ప్రవక్తగా కూడా నియమించాడు. ఆయన తన సంతానానికి సన్మార్గం చూపించిపోవాలని. అయితే ఇప్పుడు స్వర్గం నుండి దిగిపోవాలన్న ఆదేశాన్ని మళ్ళీ ఇవ్వడంలో గల ఉద్దేశం ఏమిటంటే, తోబాను స్వీకరించడం చేత దాని తప్పనిసరి పర్యవసానం ఆదంను భువికి పంపకుండా స్వర్గంలోనే ఉండనివ్వడం కాదు అని తెలుపడమే. భూమి ఆయనకు యాతనాస్థలి కాదు, ఆయన్ని ఇక్కడికి శిక్షగా పంపడం జరగలేదు. వాస్తవానికి ఆయన్ని భువిలో దైవ ప్రాతినిధ్యం కొరకే ఆయన్ని సృజించడం జరిగింది. స్వర్గం ఆయన అసలు నివాస స్థలం కాదు. అక్కడి నుంచి ఆయన్ని వెళ్ళమనడం శిక్షగా ఏమాత్రం కాదు. అసలు ప్రతిపాదన ఉద్దేశ్యం ఆయన్ని భువికి పంపాలన్నదే. అయితే దానికి పూర్వం ఆయన్ని పరీక్ష నిమిత్తం స్వర్గంలో ఉంచడం జరిగింది. పరీక్షా వివరాలు పైన పాదసూచి నెంబర్ 48లో ప్రస్తావించబడ్డాయి. ఆయత్ అన్న పదానికి బహువచనం. ఆయత్ అన్న పదానికి అసలు అర్థం ఒక వస్తువును సూచించే చిహ్నం లేక సంకేతం అని. ఖురాన్లో ఈ పదాన్ని 4 విభిన్న అర్థాల్లో ప్రయోగించడం జరిగింది. ఒక్కో చోట దాని భావం కేవలం సంకేతం లేక గుర్తు అన్నది. కొన్ని చోట్ల ప్రకృతి నిదర్శనాలను అల్లాహ్ ఆయత్లని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రకృతి నిదర్శనాల్లోని ప్రతి వస్తువు ఈ బాహ్య చిత్రం వెనుక దాగి ఉన్న యథార్థాన్ని సూచిస్తుంది. మరికొన్ని చోట్ల ప్రవక్తలు అలైహిస్సలాం ప్రజల ముందు చూపెట్టిన మహిమల్ని ఆయాత్ అనటం జరిగింది. ఎందుకంటే వాస్తవానికి వీరు ప్రవక్తలు, విశ్వ విరాట్టు నియమించిన ప్రతినిధులు అనడానికి ఈ మహిమలు సంకేతాలు. ఇంకా కొన్ని చోట్ల దైవ గ్రంథంలోని వాక్యాలను ఆయత్ అని అనడం జరిగింది. కారణం అవి సత్యం వైపునకు, యథార్థం వైపునకు మార్గం చూపిస్తాయన్నది మటుకే కాదు. వాస్తవానికి దైవం తరపున అవతరించే ఏ గ్రంథంలోనైనా దాని చర్చనీయాంశాలలోనే కాక దాని పదాలు, పదబంధాలు, శైలి, భావ ప్రకటన విధానాల్లోనూ ఘన్య ప్రశస్తుడైన దాని రచయిత వ్యక్తిత్వపు నిదర్శనాలు ప్రస్ఫుటంగా కానవస్తుంటాయి. ప్రతి చోట వాక్యాల పూర్వాపరాలను బట్టి ఆయత్ అన్న పదం ఎక్కడ ఏ అర్థంలో ప్రయోగించబడిందో సునాయాసంగా తెలుసుకోవచ్చు. ఇది మానవజాతి విషయంలో సృష్టి ఆది మొదలుగా ప్రళయం వరకు వర్తించే అల్లాహ్ శాశ్వత ఆదేశ ప్రకటన. దీన్నే మూడవ రుకులో అల్లాహ్ ప్రమాణంగా పేర్కొనడం జరిగింది.
తానే స్వయంగా మార్గాన్ని ప్రతిపాదించుకోవడం మనిషి బాధ్యత కాదు. అతను దాసుడు, ప్రతినిధి అయినందువల్ల ఈ రెండు విధాలుగాను అతను తన ప్రభువు తన కొరకు ప్రతిపాదించే మార్గాన్ని అనుసరించడానికి బద్ధుడై ఉన్నాడు. ఈ మార్గాన్ని తెలుసుకునేందుకు రెండే రెండు విధానాలు ఉన్నాయి. మనిషికి నేరుగా దైవం తరపున వహీ, దైవ సందేశవాణి అవతరించడం, లేదా ఏ వ్యక్తి వద్దకు వహీ వచ్చిందో ఆ వ్యక్తిని అనుసరించడం ప్రభువు అభీష్టం. ఏ మార్గాన లభిస్తుందో తెలుసుకునేందుకు మరో మూడో విధానం లేదు. ఈ రెండు విధానాలను తప్పించి మిగతా ఏ విధానమైనా తప్పైనదే. కేవలం తప్పైనదే కాదు, అది అశాంతం ప్రభు ధిక్కారం కూడా. దానికి శిక్ష నరకం తప్ప మరేదీ లేదు. నరకం తప్ప మరేది కాదు. దివ్య ఖురాన్లో ఆదం పుట్టుక, మానవాళి ప్రారంభానికి సంబంధించిన ఈ గాథ 7 చోట్ల ప్రస్తావనకు వచ్చింది. వాటిలో ఇది మొదటి స్థానం. మిగతా స్థానాలు ఇవి: అల్ ఆరాఫ్ 2వ రుకు, అల్ హిజ్ర్ 3వ రుకు, బనీ ఇస్రాయిల్ 7వ రుకు, అల్ కహఫ్ 7వ రుకు, తాహా 7వ రుకు, సాద్ 5వ రుకు. బైబిల్ గ్రంథంలో ఆదికాండము 1వ అధ్యాయం 2, 3 సూక్తులు ఈ గాథను ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ రెంటిని పోల్చి చూసినట్లయితే సమగ్ర దృష్టి గల ఏ వ్యక్తి అయినా ఈ రెండు గ్రంథాల్లో ఉన్న వ్యత్యాసమేమిటో అర్థం చేసుకోగలడు. ఆదం అలైహిస్సలాం సృష్టి సందర్భంలో దైవం, దైవదూతల మధ్యన జరిగిన సంభాషణను తల్మూద్లోనూ ప్రస్తావించడం జరిగింది. కానీ ఖురాన్ కథనంలో గల భావసారం అందులోనూ లోపించింది. అంతేకాదు, అందులో ఓ చమత్కృతి కూడా ఉంది. దైవదూతలు అల్లాహను మానవుణ్ణి పుట్టించడానికి అసలు కారణం ఏమిటి అని అడిగినప్పుడు అల్లాహ్ వారిలో సజ్జనులు పుట్టాలని అని బదులిచ్చాడట. అంటే అసలు దుర్వర్తనల ప్రస్తావనే తీసుకురాలేదు దేవుడు. లేకపోతే దైవదూతలు మానవ సృష్టికి అనుమతినిచ్చేవారు కారేమో. కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖరా 4వ రుకు 52వ వివరణ. ఖురాన్ దానికి పూర్తిగా భిన్నమైన రీతిలో మంచికి సత్ఫలితం, చెడుకు దుష్ఫలితం ప్రసాదించడం పూర్తిగా అల్లాహ్ అధికారానికి సంబంధించిన విషయం. నీవు చేసిన ఏ మంచికి బహుమానం లభించినా అది నీ మంచితనానికి ప్రకృతి సిద్ధమైన తప్పనిసరి పర్యవసానం కాదు. కేవలం దైవానుగ్రహం మాత్రమే. ఆయన ఇష్టమైతే అనుగ్రహిస్తాడు, లేకపోతే లేదు.
అలాగే ఏ చెడు వల్ల నీకు శిక్ష పడినా అది కూడా ఆ చెడుకు సహజ పరిణామం కాదు, తప్పనిసరిగా లభించి తీరుతుందని అనడానికి. అల్లాహకు సకల అధికారాలు ఉన్నాయి. ఆయన ఇష్టపడితే మన్నించి వేయగలడు లేదా శిక్షించనుగలడు. అయితే అల్లాహ అనుగ్రహం, ఆయన కారుణ్యాలు ఆయన వివేచనతో ముడిపడి ఉన్నాయి. ఆయన పరమ వివేచనాపరుడు గనుకనే తన అధికార